Hello rowdy babies, Pongal అయిపోయింది అంటే లాస్ట్ పండుగతోనే ఎండ్ అవుతుంది. ఇవాళ అయితే లాస్ట్ పండుగ. ఆ రోజు పొయ్యి మీద బాండ్లు పెట్టాలని చెప్తారు. అంటే ఏదో ఒకటి నూనెలో దేవాలి అంటే లాస్ట్ పండుగ అయిపోతుంది కదా అని చెప్తారు. అందుకే మేమైతే గజ్జికాయలు చేయాలనుకుంటున్నాము. నేను మా పెదమ్మలు ఇద్దరు కలిసి అయితే చేసుకుంటున్నామండి. ఫస్ట్ అయితే కేజీ ఎండు కొబ్బరి తెచ్చుకున్నాము. కేజీ మైదాలోకి కేజీ కేజీ వేసుకుంటున్నామండి. మీకు ఎవరికైనా లాస్ట్ పండుగలో బాండ్లు పెట్టాలి అని తెలిసింటే ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. మామూలుగా అయితే ప్రతి ఒక్కరు పెట్టాల్సిందే. ఇలా అయితే కొబ్బరి తీసుకొని నీట్గా తురిమేసుకోవాలి. మీరు అనుకోవచ్చు మిక్సీకి వేసుకోవచ్చు కదా అని, మిక్సీ కంటే ఇలా బాగా వస్తుంది. లాస్ట్లో మిగిలిపి ఉంటాయి కదా, వాటిని మిక్సీకి వేస్తాము. అలా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని మైదా పిండిని కలుపుకోవాలి. మైదా అయినా మీ ఇష్టం, what ever పిండి మీరు ప్రిఫర్ చేస్తారో అది తీసుకోండి. మేమైతే మైదా తీసుకున్నాము. కేజీ మైదా పిండి తీసుకున్నామండి. దాంట్లో కొద్దిగా ఉండిచ్చాము. అలా తీసేసుకొని ఫస్ట్ అయితే దాంట్లో నెయ్యి అయినా డాల్డా అయినా ఏదైనా వేసుకోవచ్చు. మేమైతే డాల్డా వేసుకున్నాం కొద్దిగా. వెన్నపూస అయినా వేసుకోవచ్చు, పర్లేదు. కానీ మేము డాల్డా వేసుకున్నాం, కొద్దిగా వేసుకున్నాము. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నాం దాంట్లో. అలా అంతా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఎందుకంటే అలా మిక్స్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్తో కలుపుకున్నాము. మీరు అనుకోవచ్చు నార్మల్ వాటర్ అయినా అయితే అయితే హాట్ వాటర్ వేసుకోవడం వల్ల నీట్గా పిండి ఎలా వస్తుంది అంటే స్పంజీ వస్తుంది, స్పంజీ లాగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటా పుర్రు కాకుండా నీట్గా కలిపేసుకోవాలి. ఇదోండి మా వీడియోలో చూపించే విధంగా నీట్గా ఇలా మిక్స్ చేసుకుంటా ఉండాలి, మొత్తం కలిసే విధంగా. పిండి పిండి ఎంత స్పంజీగా కలుపుతామో అంత బాగా వస్తాయి గజ్జికాయలు అనేవి. మా సైడ్ అయితే మేము అట్లా గజ్జికాయలే అంటామండి. మీరేమంటారో చిన్న కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఇదోండి రెండు చేతులు వేసి బాగా పెసంజ అదే బాగా కలపాలి. ఇలా ఒక్కసారిగా చేసుకోవడం కష్టంగా ఉంటే రెండు భాగాలుగా విడదీసుకొని ఈజీగా చేసుకోవచ్చు. లాస్ట్లో రెండింటిని యాడ్ చేసుకోవచ్చు. మీరు చూస్తే కలిపే కొద్దీ పిండి అనేది ఒదుగు అనేది కనపడుతూ ఉంటుంది మనకు. ఎంత మెత్తగా మనం నలుపుతామో అంత మెత్తగా బాగా వస్తాయి గజ్జికాయలు కూడాను. మన పిండి కలిపే దాంట్లోనే ఉంటుందండి. పిండి మాత్రం చాలా అంటే చాలా స్మూత్గా కలుపుకోవాలి. మాకు పిండి కలపడానికే దగ్గర దగ్గర ఒక అరగంట దాకా పట్టింది, అంత టైం తీసుకుంది. ఒక అరగంట తర్వాత మళ్ళీ పక్కన నాననివ్వాలి. ఏదైనా క్లాత్లో కానీ ఏదైనా కవర్లో కానీ చుట్టు పక్కన పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఈ లోపల లోపల స్టఫింగ్ మనం ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే కొబ్బరిని ఇలా నీట్గా తురిమేసుకున్నాం కదా, తురిమేసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా బెల్లము, పచ్చెనపప్పు అంటారు కదండి, సాయిపప్పు అంటారు కదా, ఆ సాయిపప్పును కూడా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లోనే ఇలాచీ కూడా వేసుకోవాలి, యాలక్కాయలు మిక్సీలో గ్రైండ్ చేసి వేసేసుకున్నాం మేమైతే. అవన్నీ మిక్స్ చేసుకొని మాకు అర కేజీ దాకా చక్కెర పట్టింది దాంట్లోకి. మీరు ఇవన్నీ వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. దాంట్లో అయితే చక్కెర కొబ్బరి కంపల్సరీ కాబట్టి మేము వీటిని కూడా యాడ్ చేసుకున్నాము. టేస్ట్ అయితే బాగుంటుంది. మేము ప్లే ఉట్టి బెల్లంతో కూడా చేస్తున్నాము. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
ఈ అన్నీ మిక్స్ చేసిన తర్వాత టేస్ట్ అయితే భలే వచ్చింది. ఇలా అన్నీ మిక్స్ చేసేసుకొని ఇంతకు ముందుగా తడిపి పెట్టుకున్నాం కదండి పిండి, అవి తీసుకొని వచ్చి చిన్న చిన్న ఉండలుగా చేసి పూరీలు చేసుకుంటాం కదా, అలా చేసుకోవాలి. అలా చేసేసుకొని కజ్జికాయ ప్లస్ ఉంటుంది కదండి, అంటే గజ్జికాయలు చేసేది ఉంటుంది కదా, దాన్ని తీసుకోవాలి. ఇక్కడైతే మేము ఇద్దరం కలిసి చేసుకుంటున్నాం కాబట్టి ఇద్దరం గబగబా లాగేసుకున్నాము. మీకు చూపిస్తాను, అదిగోండి. ఫస్ట్ అయితే ఆ పూరీలాగా చేసుకున్న దాన్ని గజ్జికాయలు దాని మీద వేసేసుకోవాలి. అలా వేసేసుకొని మనం ముందుగా చేసుకున్న స్టఫ్ అందులో పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకొని వాటర్తో లైట్గా అలా చుట్టుపక్కల చేసి గట్టిగా ప్రెస్ చేసి లాగేసామంటే గజ్జికాయ రెడీ అయితే అయిపోద్ది. వాటర్ ఎందుకంటే పట్టుకుంటుందని. అదండి ఎంత నీట్గా వచ్చేసిందో. గజ్జికాయలో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఎటు సైడ్ పగలనీయకూడదు, ఎందుకంటే నూనె మొత్తం వేస్ట్ అయిపోద్ది. నీట్గా చేసుకోవాలి. ఎక్కడైనా పగిలినట్టు కనిపించినా వాటిని కొద్దిగా వాటర్ వేసి అదిమేసామంటే లోపలికి వెళ్ళిపోద్ది, లేకపోతే నూనె మొత్తం వేస్ట్ అయిపోద్ది చేసిందంతా. మనం పిండి కలిపిన విధానంలోనే మనకు అర్థమైపోద్ది, అంత నీట్గా వస్తుంది. అదిగోండి మనకు పిండి రుద్దుతున్నా కూడా చూడండి ఎంత బాగా సాగుతుందో. మనం పిండి కానీ బాగా కలపలేదంటే బాగా రావు. అలా కలిపేసుకొని గజ్జికాయ ప్లేస్లో వేసుకొని మొత్తం దాంట్లో మనం చేసుకున్న స్టఫ్ అందులో పెట్టేయాలి. ఆ పూర్ణాన్ని పెట్టేసి ఫిల్ చేసేయాలి. మనము ఆ పూర్ణం పెట్టిన తర్వాత వచ్చి చుట్టుపక్కల కొద్దిగా వాటర్తో తడుపుకోవాలండి. అలా తడుపుకోవడం వల్ల బాగా పట్టుకుంటుంది. ప్లెయిన్గా పెట్టామంటే ఊడిపోతుంది, అందుకని కొద్దిగా వాటర్తో కానీ పెట్టామంటే ఈజీగా అతుక్కోబోద్ది. ఈ వీడియోలో చూపించినట్టుగా మీరు చేయండి, గజ్జికాయలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. పైన ఎక్సెస్ పిండిని మొత్తం తీసేసి పక్కనేసేయాలి. మళ్ళీ లాస్ట్లో వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చండి. దీంట్లో ఇట్లా చేయడం వల్ల ఏది వేస్ట్గా పోదు. ఇదండి ఒకసారి అన్ని గజ్జికాయలు అన్నీ చేసేసుకున్న తర్వాత నూనెలో వేసుకోవాలి. ఇదండి మా అక్క మా అమ్మ అయితే చేస్తూ ఉన్నారు, పెదమ్మ మేము కాల్చుకుంటా ఉన్నాము. ఇప్పుడు మీకు కాల్చేది కూడా చూపిస్తాను. ఈ కజ్జికాయల షేప్ అయితే భలే వచ్చింది. ఏ పెద్దదండి, వీటిని బయట బయట అయితే ప్లాస్టిక్ చిన్నవి అమ్ముతున్నారు. ఇవి పాత రోజుల్లో కాబట్టి ఇంత పెద్దగా ఉన్నాయి. ఇవి మా నానమ్మ వాళ్ళు చేయించి పెట్టినవి, మా పెదమ్మ వాళ్ళు. ఇక్కడ మీరు చూసారంటే ఈ గజ్జికాయలు చేసే దాంట్లో ఎంత ఈజీగా వచ్చేస్తుందో చూడండి. గజ్జికాయ షేప్ చూడండి ఎంత బాగుందో. వాటిలన్నీ ఒకసారి చేసేసుకొని నూనెలో అయితే వేపేసుకుంటున్నాము. ఇద్దండి అన్నీ ఒకసారి వేసి స్లో ఫ్లేమ్లోనే కాలనిచ్చింది, మొత్తం బాగా కాలాలని. మా పెదమ్మ అయితే రెండు సార్లు కాల్చింది. ఒక్కరొంత కాలంగానే తీసేసి మళ్ళీ కూడా వేసి కాల్చారు. టేస్ట్ కలరు భలే కలర్ అయితే వచ్చాయి. కజ్జికాయలు మొత్తం పూర్తవడానికి మాత్రం ఒక అరగంట సరిపోయింది. చేసేదానికి లేట్ అయిందేమో కలిపేటప్పుడు, కానీ చేసేటప్పుడు ఇద్దరు చేస్తూ ఇద్దరు కాలుస్తూ ఉన్నారు కాబట్టి. కానీ మా పెదమ్మే మొత్తం కాల్చింది, నన్ను మాత్రం రానిలేదు పాపం, వీడియో తీసుకుంటున్నానని. గజ్జికాయలు కలర్ వచ్చాయండి, భలే అంటే భలే ఉన్నాయి. టేస్ట్ కూడా అంతే బాగుంది. లోపల పూర్ణం అంటారు కదా స్టఫింగ్, బా టేస్ట్ అయితే అదిరిపోయింది. ఆ వేడి వేడిగా తిన్నప్పుడు అయితే భలే ఉంది ఇంకాను.
ఇదైతే మేము ఇద్దరం కలిసి చేసుకున్నాం కాబట్టి ఇద్దరు భాగాలు చేసుకున్నామండి. జస్ట్ ఒక అరగంటలో అయిపోయింది. ఎద్దండి, ఇప్పుడు మీరు చూసినట్లయితే కలర్ చూడండి ఎలా మారుతాయో. మనం తిప్పక ముందే అవే తిరిగిపోతున్నాయి. ఒక పక్క ఉబ్బి, మైదా పిండి కదండి బాగా ఉబ్బుతుంది. దీంతో గోధుమ పిండితో కూడా చేసుకుంటారు, కానీ వీటికి వచ్చినంత క్రిస్పీనెస్ వాటికి రాదు. టేస్ట్ కూడా ఇవే మంచిగా ఉంటాయి. మీరు గమనించినట్లయితే ఇప్పుడు ఇప్పుడే కలర్ మారుతూ ఉన్నాయి కదా. అదండి, రెండు సైడ్లు బాగా కాల్చుకోవాలి. రెండు సైడ్లు కాలిన తర్వాతే తీయాలి, అప్పుడే బాగుంటుంది. లేకపోతే ఒక సైడ్ కాలి ఇంకో సైడ్ పచ్చిగా ఉంటుంది. కలర్ రెడ్డిష్గా వచ్చేటప్పుడే తీసుకోవాలి. మనం కానీ కొద్దిగా కలర్ మారిన తర్వాత తీసేస్తే చల్లారిన తర్వాత కలర్ మారిపోతుంది. నేను ఇంకా ఉడకలేదేమో అనుకున్నాను, మా పెదమ్మ అనింది దించేసిన తర్వాత కలర్ మారిపోతాయమ్మా అని చెప్పి. ఇలా అయితే చేసిన గజ్జికాయలన్నీ కాల్చేసాము. మేము ఇద్దరం అయితే భాగాలు పెట్టేసుకున్నాము. మీకు చూపిస్తాను కలర్ అయితే ఎలా వచ్చిందో. ఇప్పుడు చూడడానికి చూడండి ఎలా ఉందో. ఇంకా కాలాలేమో అనుకున్నాను, చల్లారంగానే చూడండి ఎంత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిందో. ఇదండి, టేస్ట్ కూడా అంతే మంచిగా ఉన్నింది. గజ్జికాయలు ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోద్ది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. Please support my channel. Thanks for watching my video.